అనమాట. ఈ ఫేజ్ టూ నిర్మాణం వచ్చేసి వెంకటపాలెం దగ్గర నుండి ఉండవల్లి వరకు అయితే జరుగుతుంది. ప్రెజెంట్ అది ఇటువైపు జరుగుతున్న పనులు కూడా మీరు చూడొచ్చు. ఒక పక్క ఈ రోడ్డుకు కూడా ఏంటంటే gravel step by step rail layer height పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికొచ్చి ఒక ఏడు లేయర్ల వరకు అయితే పోసుకున్నారు స్టార్టింగ్ వైపు. ఇటువైపు కూడా ఒక నాలుగు నుండి ఐదు లేయర్ల వరకు హైట్ పెంచుకున్నారు. ఇప్పుడు ఉన్న రోడ్ లెవెల్ వరకు అయితే దీన్ని తీసుకెళ్తారు. అలాగే ఫ్రంట్ సైడ్ అంటే స్టార్టింగ్ వైపు మంతెన సత్యనారాయణ రాజు ఆ ఆరోగ్యాలయం వైపు ఏంటంటే ఈ డక్ట్స్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేశారు. అటువైపు నుండి అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వచ్చేసి అరవై మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. ఫేజ్ టూ నిర్మాణం ఏంటంటే మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. ఇది ఉండవల్లితో అయితే ఎండ్ అయిపోతుంది. ఇటువైపు మీరు చూడొచ్చు, చాలా మిషనరీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు డంపర్లు ఏంటంటే ఈ గ్రావెల్ తీసుకొచ్చి పోస్తున్నాయి. ఆ గ్రావెల్ని ఏంటంటే రోడ్డు గ్రేడర్తో మొత్తం గ్రేడింగ్ చేస్తున్నారు. ఇంకా దానిపైన ఇంకో రోడ్ రోలర్తో మొత్తం లెవెలింగ్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. దాదాపు ఏడు లేయర్ల వరకు పోసిన తర్వాత ఇప్పుడున్న రోడ్డు లెవెల్ వరకు అయితే వస్తుంది. దాని తర్వాత దానిపైన ఏంటంటే కంకర్ చిప్స్ అవన్నీ పోసుకుంటారు. ఇంకా దానిపైన ఏంటంటే వాటర్తో క్యూరింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు తార్ రోడ్డు పోసి ఈ రోడ్డు మొత్తాన్ని అయితే రెడీ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, డ్రైన్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి.